జై శ్రీరామ్. మహారాష్ట్రలో ముచ్చటగా మూడవసారి maharashtra ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దేవేంద్ర ఫడ్నవీస్కు, ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన ajitpawar, eknathshindeలకు, mahayuthi కూటమికి, ఇంకా బీజేపీ పార్టీకి తెలంగాణ సామ్నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతుంది. ఈ సందర్భంగా కొంత ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే ఈ విజయం అనేది బీజేపీ కానీ లేదా mahayuthi టీము కానీ mahayuthi కానీ అంత సులభంగా ఏం దొరకలేదు. ఒక రకంగా ఇండియా కూటమి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నం చేసింది. చాలామంది అనుకుంటున్నారు అది ఓవర్ కాన్ఫిడెన్స్లో, ఎవరు ఓవర్ కాన్ఫిడెన్స్లో పోయింది అందుకనే వాళ్ళకు తక్కువ వచ్చినాయని చెప్పి అంటున్నారు. కానీ కాదు, maharashtra ప్రజలు తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఇది. అంటే వారి మీద, maharashtra ప్రజల మీద పనిచేసిన నినాదాలు రెండు ఉన్నాయి. ఏకైతో సేఫ్ అయి, బాటింగేతో కాటింగే. ఈ రెండు నినాదాలు maharashtra ప్రజల్ని ఆలోచింపజేశాయి. maharashtra ప్రజలనే కాదు, దీని తర్వాత భారతదేశం అంతా కూడా ఇదొక చర్చ జరిగింది. అరే మనందరం ఏకైతో సేఫ్ అన్న పదం చాలా ఉపయోగపడ్డది. బంగ్లాదేశ్లో కూడా చూస్తున్నారు కదా ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, అక్కడ మైనార్టీలకు ఎట్లాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, రేపు భవిష్యత్తులో మనం కలిసి ఉండకపోతే మనకేం జరుగుతుంది అన్న విషయం ఒకటి వచ్చింది. ఈలోగా కులగణన అని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి కొత్త తీసుకొచ్చింది కదా, దాన్ని కూడా ప్రజలు, maharashtra ప్రజలు ఆలోచించారు. అద్దద్దు అవన్నీ ఏం పెట్టుకోవద్దురా బాబు, మనకు ఆ గవర్నమెంటే మనకు వద్దు అన్న ఫీలింగ్ లోపల బీజేపీ కూటమికి అంటే mahayuthiki అఖండ విజయాన్ని అనూహ్యంగా అందించారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. దీనికి కారణం ఎవరైనా కావచ్చు, mahayuthilo ఉన్న ఒక కాంగ్రెస్, ఒక mahayuthilo ఉన్న ఒక మామూలు కార్యకర్త కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి narendramodi కావచ్చు, ఎవరైనా కూడా చాలా అద్భుతంగా ఎవరికి వారు చేసిన సేవల ఫలితం రిజల్ట్స్ వచ్చింది, అనూహ్య విజయం వచ్చింది. తర్వాత eknathshinde చిన్న గేమ్ ప్లే చేశాడు, బీహార్ను చూపెట్టి బీహార్లో మీరు అక్కడ తక్కువ మెజార్టీ ఉన్నా కూడా నితీష్ కుమార్కి ఇచ్చారు కదా, ఇక్కడ నాకు ఇవ్వండి అని చెప్పని ఒక చిన్న లిటిగేషన్ పెట్టాడు. అది మనం సోషల్ మీడియాలో చూస్తుంటాం. రజనీకాంత్ ఒక విలన్ వస్తాడు, అటు చూడు బే అని చెప్పంటే ఒక చూస్తే ఒక కనిపిస్తుంది, ఒక బొమ్మ కనిపిస్తుంది. నితీష్ కుమార్ని చూపెట్టాడు బీహార్ eknathshinde, బీజేపీకి అటు చూపెట్టాడు. వీళ్ళేం చేశారు, ఇటు చూడు అని చెప్పి ఇటు చూపెట్టారు. ఇక్కడ ఏముంది అంటే శివసేనలోనే నువ్వు వద్దు బాబు, ఆల్రెడీ నీకు ఒకసారి అవకాశం ఇచ్చినాం, ఇప్పుడు అజిత్ పవారా లేకపోతే షిండేనా, అజిత్ పవారా లేకపోతే ఫడ్నవీసా, ఆల్రెడీ ఒకసారి చేసినావు కదా అయిపోయింది. ఇప్పుడు mahayuthi కూటమిలో కూడా ఫడ్నవీస్ కాకపోతే అజిత్ పవార్కి ఇస్తారు, ఇవ్వమంటావా అన్న చర్చ శివసేనలో స్టార్ట్ అయింది అన్న టాక్ వచ్చింది. అంటే అరే నేను కావాలి కానీ మీరే ఆల్రెడీ నీకు ఇచ్చిర్రు కదా, ఒకసారి అయిపోయింది కదా, మరి mahayuthi కూటమి కదా నువ్వు అయింది, మరి ajitpawar కూడా అడుగుతాడు కదా, ajitpawar కూడా ఇవ్వాలి కదా, రూల్స్ ప్రకారం ajitpawar కూడా ఇవ్వాలి, లేదంటే మరి ఫడ్నవీస్ ఉంటాడు. ఈ చర్చ జరిగినట్టుగా తెలుస్తున్నది. ఏది జరిగినా ఇక్కడ బీజేపీ నాయకత్వం అంటే అగ్రనాయకత్వం నడ్డా గారు కావచ్చు, లేదా amithshah కావచ్చు, narendramodi, వీళ్ళ టీము చాలా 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 పాజిటివ్గా ఆలోచించి, ఎందుకంటే దేశ ప్రజల్ని ఉర్రూతలూగించిన నినాదాలు అవి, ఏకైతే సేఫ్ బాటింగ్ అయితే కాటింగ్ అన్న విషయం అన్న నినాదాలు దేశవ్యాప్తంగా ఉర్రూతలూగించిన విషయం నినాదాలు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన నినాదాలు అవి. ప్రజల్ని ఓటు వైపు నరలించ అంటే వెళ్ళిపోయారు, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వెళ్ళి ఓటేసి వచ్చారు మహాయుతికి. ఆ నినాదాల ప్రభావం అట్లా ఉంది. ఇంత పెద్ద నినాదం ఇచ్చిన తర్వాత కూడా, ప్రజలందరూ గెలిపించిన తర్వాత కూడా మహాయుతిలో కేవలం పదవి వల్లనే ఒక వ్యక్తి దూరం అయ్యాడు అన్న విషయం సమాజానికి అందితే, దేశ ప్రజలకు అందితే, రేపు mahayuthi కూటమికే కాదు బీజేపీ కానీ లేదా ఇండియా కూటమి కానీ లైఫ్ ఉంటుందా? మాక్సిమం ఉండదు. ప్రతిపక్షాలన్నీ అంటాయి, చూడు నినాదాలు ఇచ్చిర్రు, గెలిపించిర్రు, ఏమైందో చూసిర్రా వీళ్ళ పరిస్థితి, వీళ్ళంటే వీళ్ళే పదవుల కోసం కొట్టుకుంటుర్రు అని. ఆ పరిస్థితి రాకుండా ఉండటానికి కనీసం 10 రోజుల టైం షిండేకి ఇవ్వడం జరిగింది. షిండేకి ఇచ్చారు, బాబు నీకు ఎంతవరకు ఓపిక ఉంటావు అంత ఓపిక ఉన్నాం, లేదా అదేం జరగనా జరుగుతుంది, తర్వాత సమాధానం ప్రజలకు సమాధానం తెలిసిపోతుంది, ఎందుకు లేట్ అయింది, కారణం ఏంది, ఎవరు ఏమంటున్నారు తెలిసిపోతుంది. అందులో మళ్ళీ నీ కూటమే నీకు వ్యతిరేకంగా మారచ్చు, నువ్వు మళ్ళీ ఉద్ధవ్ ఠాక్రే అయ్యే అవకాశం ఉంటుంది బాబు, నీకు లైఫ్ ఉండకపోవచ్చు అని చెప్పని ఒకరు నిదానంగా చెప్పడం, ఒకరు బెదిరించడం, ఒకరు చేయడం. అన్నిటికంటే ముఖ్యంగా అజిత్ పవారు పూర్తి పాజిటివ్నెస్తో ఉండడం. ఒకవేళ కనుక అజిత్ పవారు కొంత వెనుక ముందు చేసి కనుక ఉంటే ఇంకా కొంత ఇబ్బంది పడేది. రేపు భవిష్యత్తులో మహాయుతికే కాదు ఎన్డీఏ కూటమి కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి భవిష్యత్తులో. ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్స్ కానీ బీహార్ ఎలక్షన్స్ దీని మీద ప్రభావం పడేది. అలా కాకుండా అత్యంత సున్నితంగా ఈ సమస్యను పరిష్కరించిన గొప్పతనం అంటే రాజకీయ చతురత narendramodi, నడ్డా, amithshah గార్లదని చెప్పని maharashtra ప్రజలు చెప్పుకుంటున్న విషయం. ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా, మహారాష్ట్రలో కనుక ఇండియా కూటమి గెలిస్తే వాళ్ళకు పట్ట పగ్గాలు ఉండేవి కాదు రాజకీయంగా అనేది ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది. అంటే ఇంకా 288 సీట్లకి వెళ్ళి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకేముంది, మొన్న ఎంపీ సీట్లు మేమే గెలిచినాం, ఇప్పుడు ఇవే గెలిచినాం, ఆ చిన్న చిన్న అవి పోయింది కావచ్చు, హర్యానా పోయింది కావచ్చు, ఇది పోయింది కావచ్చు, కానీ మేము ఇక్కడ 288 సీట్లలో కూడా మేము గెలిచినాం, మా ప్రతాపం చూపెట్టుకున్నామని ఢిల్లీకో బీహార్కో పోయేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు అసలు మొత్తం ఈ ఎలక్షన్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఢిల్లీలో ఆప్ లేదా బీజేపీ మధ్యలోనే పోటీ ఉంటుంది, అక్కడ కాంగ్రెస్ నామ మాత్రమే, అది అందరికీ తెలిసిందే.
బీహార్లో డెఫినెట్గా ఎన్డీఏ కూటమికి ఉంటుంది, నితీష్ కుమార్ లేకపోతే బీజేపీ వర్సెస్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఇండియా కూటమి దాదాపుగా శూన్యమే. ఈ పరిస్థితుల్లో ఇక చెప్పుకోవటానికి ఏమీ లేదు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుందామన్నా కూడా అక్కడ పుచ్చు పనులు కూడా లేని పరిస్థితి కనిపిస్తుంది ఇండియా కూటమి కంటే కాంగ్రెస్ కూటమికి. ఏదైనా maharashtra ప్రజలు దేశానికి ఒక సూపర్ గొప్ప అద్భుతమైన సందేశాన్ని పంపించారు, ఇచ్చారు, వాళ్ళు పాటించారు. అది ప్రపంచమంతా చూసింది. భారతదేశ ప్రజలు అర్థం చేసుకోవాలి ఆ నినాదం యొక్క గొప్పతనం, దానివల్ల వచ్చే రాజకీయ శక్తిని దేశ ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుకుందాం. జై శ్రీరామ్.